నమస్తే, welcome to it's for you. నేను మీ amogh deshapathi. Content నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది. ఇక దేవాలయాల విషయానికి వస్తే ఒక్కో దేవాలయం కేవలం కొన్ని లక్షల కోట్ల విలువ చేసే ధన సంపద మాత్రమే కాదు, వాటిపైన బ్రతుకుతున్నాం కదా సరిగా చూసుకుందామని కూడా అనుకుంటలేరు. ఇంతకంటే ఇంకా ఏం చేస్తారులే అనుకున్న ప్రతిసారి ఇంకా పెద్ద పెద్ద కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. tirumala స్వామివారి లడ్డూ ప్రసాదంలో నోటి నుండి కూడా వస్తలేదు నాకు. జంతువుల నూనె, ఆవు, పంది, చేప, ఏం ఘోరం రా ఇది. దేవుడు లేడని ఒకడు, మూఢత్వం అని ఒకడు. మన దగ్గరే నాటకాలు పరమతముల మ్రొక్కుతారు, ప్రాణంగా పెంచుకునే గోవుల భక్షిస్తారు, దైవంగా తలచి కొలుచు దేవతలను తిడతారు, బాధతోటి ప్రశ్నిస్తే మనోభావాలంటారు, హిందువులకు మది లేదా వారికి బాధే రాదా. tirumala తిరుపతి దేవస్థానం అందరు మాట్లాడుతున్నారు, ఏం జరిగిందో కూడా మీ అందరికీ తెలిసిందే. కానీ కొన్ని లక్షల దేవాలయాలల్లా ఇది కూడా ఒక దేవాలయం మాత్రమే కానే కాదు. ఆ విషయానికి వస్తే సనాతన ధర్మంలో ఉన్న కేవలం దేవాలయాలకి మాత్రమే కాదు, ప్రతి చిన్న విషయంలో కూడా అపారమైన జ్ఞాన సంపద దాగి ఉన్నది. అది కొన్ని వందల ఏళ్ళు స్వదేశీ విదేశీ సైంటిస్టులు కష్టపడి వాళ్ళ జీవితాలను దారబోసి అరే ఇది నిజమే అని నిరూపణ కూడా చేస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇక దేవాలయాల విషయానికి వస్తే ఒక్కో దేవాలయం కేవలం కొన్ని లక్షల కోట్ల విలువ చేసే ధన సంపద మాత్రమే కాదు, వెలకట్టలేని ఇప్పుడున్న మన మెదళ్ళకి అర్థం కూడా కానీ అపార జ్ఞాన సంపద. ఒక్కో దేవాలయ నిర్మాణాన్ని అర్థం చేసుకోవడం ఈనాటి సైంటిస్టులకు కూడా కష్టతరమే. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఎందరో ఒప్పుకున్న మాట. కొన్ని వేల సంవత్సరాలు కష్టపడి జీవితాలు దారపోసి కనుక్కున్నా కనుక్కుంటున్న ఎన్నో శాస్త్ర సంబంధ విషయాలు ఆనాడే కనుక్కున్నారు. మన దేవాలయాలపైన అవి చెక్కిరు కూడా. ఉదాహరణకి ఒక గర్భిణీ స్త్రీ కడుపులో శిశువు ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తే అల్ట్రాసౌండ్ టెక్నాలజీ మనకి ఎప్పుడొచ్చింది? కానీ ఇటువంటి టెక్నాలజీలు మనం వీళ్ళు మాత్రమే శాస్త్రవేత్తలు, మన పూర్వీకులు అందరూ ఎందుకు పనికిరారు అనుకునే వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితమే కనుక్కొని దేవాలయాల మీద చెక్కగలిగారు. అందుకే దేవాలయాల గురించి హిందువులు ఇంతగా మొత్తుకునేది. దేవాలయాలని కేవలం ఆస్తులుగా, ఇన్వెస్ట్మెంట్లుగా చూసే ప్రభుత్వాలు కనీసం వాటికి ఇవ్వాల్సిన గౌరవం విషయాన్ని పక్కన పెట్టుర్రి. వాటిపైన బ్రతుకుతున్నాం కదా సరిగా చూసుకుందామని కూడా అనుకుంటలేరు. నేను పైన చెప్పిన ఎగ్జాంపుల్ ఒక చిన్నది మాత్రమే. ఇటువంటివి కోకొల్లలు. ఎన్ని ప్రభుత్వాలు మారినా దేవాలయాల దుస్థితి మారతలేదు. భారతదేశ అస్తిత్వానికి కారణమైన దేవాలయాల దుస్థితి ఎంత చెప్పినా తక్కువే.
ఇంతకంటే ఇంకా ఏం చేస్తారులే అనుకున్న ప్రతిసారి ఇంకా పెద్ద పెద్ద కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. ఏడుకొండల వాడపై జరుగుతున్న కుట్రలు గత కొన్నేళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. రేట్లు పెంచుతారు, దర్శనానికి దారులు మూసేస్తారు, ఆస్తులు అమ్ముకుంటారు, నడకదారుల్లో పుల్లు వస్తాయి, వాటి నుండి కాపాడుకోవడానికి చేతికి కర్రలు ఇస్తారు, డైమండ్స్ మాయమైతే అన్నదానంలో అక్రమాలు, నిధుల్లో కుంభకోణాలు, చివరికి స్వామివారి నైవేద్యానికి దిక్కులేదు. ఇప్పుడేమో చెప్పడానికి సిగ్గేస్తున్నది. tirumala స్వామివారి లడ్డూ ప్రసాదంలో నోటి నుండి కూడా వస్తలేదు నాకు. జంతువుల నూనె, ఆవు, పంది, చేపలు. ఏం ఘోరం రా ఇది! చేతగాని చేవలేని ఈ దరిద్రపు హిందువులం స్వామి మేము. మమ్మల్ని క్షమించమని కూడా నేను అడగలేకపోతున్నా, ఎందుకంటే మేము క్షమార్హులం కాదు. మా కులపోడు, మా వర్గపోడు, మా ఊరోడు దీంట్లోనే తన్నుకు చేస్తాం మేమంతా. సిగ్గుండాలి. దేవాలయాలపై మొదటి తప్పు జరిగినప్పుడే చెప్పు తెగితే ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చేది కాదు. ఇకనైనా మన నోళ్లు తెరవకపోతే అనుభవించడానికి కూడా మనం మిగిలం. రే, tirumala మాకు మీరు అనుకున్నట్టు ఒక వ్యాపార కేంద్రం మాత్రమే కాదు, హిందువులకు అదొక ఎమోషన్. ఇప్పటికైనా దేవాలయాలు ప్రభుత్వ కబంధ హస్తాల నుండి బయటకు రావడానికి ఉద్యమం మొదలు కావాలి. లేదంటే అది అయ్యే పని కాదు. అయ్యా, హిందుత్వ సంఘాలు, స్వామీజీలు, పీఠాధిపతులు, ప్రవచనకర్తలు, అర్చకులు, సమయం ఆసన్నమైంది. ఇంకా ఉపేక్షిస్తే మన అస్తిత్వానికి ముప్పు రావడానికి ఎంతో కాలం పట్టదు. దయచేసి మీరందరూ కూడా మౌనాన్ని వీడుర్రి. ఖచ్చితంగా మీ తపశ్శక్తి మాకు అవసరమే, కానీ మన ధర్మమే అస్తిత్వాన్ని కోల్పోతున్నప్పుడు మీ యొక్క మార్గ నిర్దేశం కూడా మాకు అత్యంత అవసరం. దయచేసి మీరు మౌనాన్ని వీడుర్రి, ముందుకు రండి, మాట్లాడుర్రి. ఏ రకంగా మేము ముందుకు పోవానో మీరు మాకు దారి చూపుర్రి. నిన్న తెలిసింది ఈ విషయము, ఇంకా నిజా నిజాలు బయటకు రావాలి అది ఇది అని చెప్తున్నారు కొంతమంది, వాళ్ళ స్వప్రయోజనాల కోసం చేస్తున్నారు అంటున్నారు. కానీ ఈరోజు జరుగుతున్నది కాదు, ఇది కొన్ని సంవత్సరాలుగా ఇట్లాంటివి హిందూ దేవాలయాల మీద జరుగుతూనే ఉన్నాయి. అయితే మనకి ఒకళ్ళు ఒక మెసేజ్ పెట్టిర్రు, కడుపు మండి, అన్న ఈ మెసేజ్ దయచేసి నువ్వు చదువన్నా, చదివితే బాగుంటుందని. నాకు కూడా ఇది చూసినప్పుడు చదవాలనిపించింది, ఎందుకంటే ఈరోజు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది. ఎవరికెరుక నా వేదన, ఎవరికెరుక ఆవేదన, ఎవరికెరుక ఆక్రందన, ఉపయోగం ఏమెరిగిన, ఎందుకింత నయవంచన, ఏం పాపం మా బ్రతుకున, పరలోకం మనునొకడు, నిత్య నరకమనునొకడు, నీ ఉనికిని కాజేయగ వ్యాపారం సేయునొకడు, దేవుడు లేడని ఒకడు, మూఢత్వం అని ఒకడు, మన దగ్గరే నాటకాలు పరమతముల మ్రొక్కుతారు, ప్రాణంగా పెంచుకునే గోవుల భక్షిస్తారు, దైవంగా తలచి కొలుచు దేవతలను తిడతారు, బాధతోటి ప్రశ్నిస్తే మనోభావాలంటారు, హిందువులకు మది లేదా వారికి బాధే రాదా, ఇంకా ఎన్నాళ్ళందరూ సమమని నమ్మిస్తారు, దేశం ధర్మం దైవం అనగానే మొదలు ఇంకా వెనకబాటు వెర్రితనం అపనమ్మకం అంటారు, మైకులోన చాలీసా వస్తే ఇబ్బందేంటి, బలవంతపు పంచవేల శ్రవణం మరి ఇంకేంటి, పండగలే దండగలని, విగ్రహాలు వ్యర్థమని, నైవేద్యం తప్పు అని, సంప్రదాయం ముప్పు అని, లౌకిక వాదం పేరిట అడుగడుగున అడ్డుమాట, మాంసం మనిషికి కాదని అంటే కోపం వస్తే హిందువులేం తినాలో ఎవరెట్లా చెప్తారు? సంస్కృతి నాశనం కోసం వరస దాడి చేసేటి రకరకాల సంఘాలు, వారికి ధన సాయాలు, మహిళా సంఘాలంటూ పాశ్చాత్యపు తీరంటూ సంస్కృతినే గేలి చేసి దేశ స్త్రీల పాడు చేసి నాగరికత పేరుతోటి నా భూమిని తూలనాడి వెనుకబాటుతనమంటూ నా ధర్మం నేరమంటూ అడ్డమైన వన్ని వాగి భావ స్వేచ్ఛ అని చెప్తూ ప్రేమ పేర పథకంతో మన స్త్రీలను చెడబడుతూ తప్పనడం తప్పంటూ వత్తాసుగా సంఘాలు కనలేదా కాశ్మీరు బంగ్లాదేశ్లో హింసకాండ? ఎన్నెన్నో ఇంకెన్నో దాడులు చూస్తున్నాము, ఇన్ని జరుగుతున్నాక ఇవి అన్నీ కన్నాక ఇంకా సమవాదలొస్తే లేదింకా మూర్ఖత్వం. మరవకండి మనవాడే ఆమన్యం వీరుడు, మరవకండి మన ధైర్యం ఛత్రపతి ధీరుడు, మరవకండి మన పూర్వీకుడు పరశురాముడు. క్షాత్రం మన రక్తంలో కలదన్నది మరవకండి. బ్రతుకు బ్రతుకు నిర్మలంగా, బ్రతుకు బ్రతుకు నిశ్చయంగా, బ్రతుకు బ్రతుకు దేశంకై, బ్రతుకు బ్రతుకు ధర్మంకై. ఆ రెండు రెండు కళ్ళు, ఆ రెండు రెండు కళ్ళు, అది అవసరం అనుకుంటే ఇవ్వు తనువు ఆ రెండిటికై. వాసుదేవ శ్రీవంశీ రాసిండిది. శ్రీవంశీ అద్భుతంగా రాసినవయ్యా, అద్భుతంగా రాసినవయ్యా. వాస్తవం చూపించినవు, వాస్తవం వినిపించినవు, వాస్తవం నాకు చూపించినవు. నిజంగా ఇప్పటికన్నా మనకు బుద్ధి రావాలి, మనకు బుద్ధి రావాలి. అంతకు మించి ఏం కోరుకోలేమయ్యా. ఏం బ్రతుకులు రా స్వామి. ఉంటా. భారత్ మాతాకి జై.